Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన పరిణామాలకు మరో వేదిక నిలుస్తోంది. ముఖ్యంగా వంగవీటి వారసురాలిగా Vangaveeti Asha Kiran అరంగేట్రం అనేది ముఖ్యంగా రాజకీయ పార్టీలో రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు దారితీస్తోంది, ఒక కొత్త కలవరాన్ని సృష్టిస్తోంది. ముఖ్యంగా కూటమి పార్టీలో అయితే ఇది ఒక ఆందోళనకర అంశంగా మారుతుంది. ముఖ్యంగా ఆశా కిరణ్ రాధారంగా మిత్రమండలి పేరుతో రంగానాడు వేదిక సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా కీలకంగా మారాయి. ముఖ్యంగా జనసేన వర్సెస్ రాధారంగా మిత్రమండలిగా దాదాపుగా చీలిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా వంగవీటి ఆశా కిరణ్ చేసినటువంటి వ్యాఖ్యలు దాదాపు మూడు పార్టీలను ఉద్దేశించి ఆమె కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వంగవీటి మోహన రంగా పేరు వాడుకుని ఇన్నాళ్ళు రాజకీయాలు చేశారు. వంగవీటి మోహన్ రంగా చనిపోయి ముప్పై తొమ్మిది ఏళ్ళు అవుతున్నా ముప్పై తొమ్మిది ఏళ్ల తర్వాత కూడా ఆయన కోసం ఏం చేశారంటూ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఇటు జనసేనను, ఇటు తెలుగుదేశం పార్టీని, మూడు పార్టీలని ఆమె ఏకపక్షంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఒక కలకలం రేపుతుంది రాజకీయాల్లో. వంగవీటి ఆశా కిరణ్ ఎలాంటి అడుగులు వేస్తారు, రానున్న కాలంలో ఏ పార్టీ వైపు వెళ్తారనేది ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఎలాంటి సమాచారం లేకపోయినా ముఖ్యంగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం మూడు పార్టీల్లో ఒక కలవరాన్ని రేపుతున్నాయి. ముఖ్యంగా అధికార పార్టీలో అయితే ముఖ్యంగా జనసేన ఏ కాపు వర్గం అయితే ఆంధ్రప్రదేశ్ లో అత్యధికంగా ఉందో, ఏ కాపులైతే గత ఎన్నికల్లో జనసేన వెంబడి నిలిచి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారకంగా మారిందో ఆ కాపుల్లో ఇప్పుడు ఒక అంతర్మథనం మొదలైంది. అదే దీనికి వేదికగా దీనికి దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, కేవలం వంగవీటి ఆశా కిరణ్ రా రాధారంగా మిత్రమండలి పేరుతో ఒకసారిగా తెరపైకి వచ్చి కీలకమైన వ్యాఖ్యలు చేయడం ఒకటే కారణం కాదు. గత కొద్ది కాలంగా జనసేనాని పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కాపుల్లో ఒక అంతర్మథనానికి ఒక వేదికగా చెప్పవచ్చు, ఒక కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే వాస్తవానికి ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి స్థాపించినప్పుడు కాపులు పెద్ద ఎత్తున ఆయన వెంట నడిచారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇన్నాళ్ళు రెడ్డి లేదా కమ్మకు పరిమితమైనటువంటి అధికారం ఈసారి కాపులకు వస్తుందని ఒక పెద్ద ఎత్తున ఒక అభిప్రాయం కలగడంతో ఖచ్చితంగా ప్రజారాజ్యం వెంట నిలిచారు. దురదృష్టవశాత్తు పద్దెనిమిది శాతం ఓట్లకే ఆ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పరిమితమైంది. ఆ తర్వాత ఆయన కాస్త ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేయడంతో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన స్థాపించడంతో ఈసారి జనసేనని పవన్ కళ్యాణ్ రూపంలో అయినా తమ కోరిక, తమ ఆకాంక్ష నెరవేర్చుకోవాలనే ఒక కసి కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు కాపుల్లో కలిగింది. అందుకు ప్రత్యామ్నాయంగానే రెండు వేల పద్నాలుగులో జనసేనాని కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి పెద్ద ఎత్తున మద్దతు పలికారు. సో ఈసారి పవన్ కళ్యాణ్ కు ఖచ్చితంగా మంచి ప్రాధాన్యత దక్కుతూ దక్కుతుంది, కాపులకు ఒక మంచి ప్రాధాన్యత దక్కుతుందని చెప్పి భావించారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరకు అయితే ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత సీఎం విషయంలో మాత్రం షేరింగ్ అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి. సో ఇది ఒక విధంగా కాపుల అంతర్మథనానికి కారణమైతే, మరోవైపు క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడ జన సైనికులకు గాని ముఖ్యంగా కాపులకు గాని పెద్ద ఎత్తున పెద్ద ప్రాధాన్యత లభించిన పరిస్థితి లేదు. అదే సమయంలో తమ జనసేనాని Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా మరో పదిహేను ఏళ్లు చంద్రబాబునే ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నా అని చెప్పి పదే పదే వ్యాఖ్యలు చేయడం అనేది కాపుల్లో సహజంగానే ఒక అసంతృప్తికి కారణమైంది. ఎందుకంటే ఈసారికి పోతే పోయింది, ఈ ఖచ్చితంగా రానున్న కాలంలో కాలంలో అయినా సరే పవన్ కళ్యాణ్ ను కాపులో సీఎం గా, ముఖ్యంగా ఒక కాపు సీఎం ఉండాలి రాధా రాష్ట్రానికి అనే ఒక కోరిక ఏదైతే ఎన్నాళ్ళు కాపుల్లో వ్యక్తమైతే వచ్చిందో, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల ద్వారా ఆ పరిస్థితి అమలయ్యే ఆచరణలో అమలయ్యే పరిస్థితి కనిపించకపోవడంతో కాపుల్లో సహజంగానే ఒక అంతర్మథనం చాలా కాలంగా ఉంది. దానికి తగ్గట్టు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు కూడా వీరిని ఆ తమ అంతర్మథనాన్ని పెంచే దిశగా సాగిన పరిస్థితి. సో ఇటువంటి తరుణంలో వంగవీటి ఆశాకిరణ్ రూపంలో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు సహజంగానే కాపుల్లో ఒక పెద్దగా చీలిక అని చెప్పలేం, కానీ ఒక డివైడ్ డివైడింగ్ ని మాత్రం తీసుకొచ్చిందని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి. అందుకే దీనికి తగ్గట్టు ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా ఇన్నాళ్ళు కాపుల్ని వాడుకుని కాపుల్ని రాజకీయాల కోసం వాడుకున్నారు, కాపుల్ని గురించి ఏం చేశారు, కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టమని మూడేళ్లుగా అడుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదనే ఒక ప్రధానమైన డిమాండ్ ను మరోసారి ఆమె తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి. ఈ క్రమంలోనే ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కాపుల్లో ఒక అంతర్మథనానికి, ఒక డివైడింగ్ ఫ్యాక్టర్ కు కారణంగా మారాయి. అదే సమయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ చంద్రబాబును మరో పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నానంటూ పదే పదే చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వంగవీటి ఆశాకిరణ్ ఒక ప్రత్యామ్నాయంగా కాపులు చూడాలనుకుంటున్నారనే ఒక అంశానికి బలం చేకూరుతోంది. సో ఈ క్రమంలోనే రానున్న కాలంలో కాపులు ఎటువైపు వెళతారు, కాపుల్లో నిజంగా చీలిక వస్తుందా, పవన్ కళ్యాణ్ వైఖరి ఇలాగే కొనసాగితే, ఇలాగే అంటే మరో పదిహేనేళ్ళు చంద్రబాబునే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నానని పదే పదే చెప్తున్నటువంటి వ్యాఖ్యలకు ఆయన మరో మూడేళ్లు అంటే ఎన్నికల వరకు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా పవన్ కళ్యాణ్ అదే మాటకు కట్టుబడి ఉంటే ఖచ్చితంగా కాపుల్లో ఒక ప్రత్యామ్నాయం చూసుకునే అవకాశం ఉందనేది ఒక రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా వాస్తవానికి కూడా అదే కనిపిస్తుంది. ఎందుకంటే కాపుల్లో ముఖ్యంగా రాష్ట్రంలో మెజార్టీ స్థానంలో ఉన్నటువంటి కాపులు చాలా కాలంగా అధికారం కోసం చూస్తున్నారు. తామెందుకు అధికారంలో ప్రతిసారి అధికారానికి దూరంగా ఉండిపోతున్నామనే ఒక ఆ కోరిక వారిలో కలుగుతోంది. ఈ క్రమంలోనే ఒక వంగవీటి ఆశాకిరణ్ ముందు పవన్ కళ్యాణ్ రూపంలో తమ కోరిక నెరవేరుతుంది అనుకున్నారు, కానీ అది కాస్త అమలు అమలు కాకపోవడంతో ఈ మధ్య కాలంలో క్షేత్రస్థాయిలో కూడా కాపులకు పెద్దగా ప్రాధాన్యత లభించకపోవడం, జన సైనికులకు తెలుగుదేశం కార్యకర్తలకు మధ్య అక్కడక్కడ సమస్యలు ఏర్పడడం, వీరి మాటకు చెల్లుబాటు కాని పరిస్థితి ఏర్పడడం తోటి ఏం జరుగుతోంది అసలు, ఇన్నాళ్ళు ఎందుకైనా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలనే ఒక అంతర్మథనం ఇన్నాళ్ళు కలుగుతోంది. ఇప్పుడు ఇటువంటి తరుణంలో వంగవీటి ఆశాకిరణ్ ఒక్కసారిగా తెరపైకి తీవ్రవచ్చి రానున్న కాలంలో ప్రతి విలేజ్ ని, ప్రతి మండలాన్ని పర్యటించి అందరినీ చేతులు కలుపుతాను, మరింత మంది కొత్త రక్తాన్ని రాధారంగా మిత్రమండలిలో కలుపుకుంటానంటూ చేసుకున్న వ్యాఖ్యలతో పాటు ఇన్నాళ్ళు వంగవీటి మోహన్ రంగా పేరును వాడుకుని కాపుల్ని రాజకీయాల కోసం వాడుకున్నారు తప్ప కాపుల కోసం ఏం చేశారు, కాపు రిజర్వేషన్ల పరిస్థితి ఏమైంది, వంగవీటి మోహన్ రంగా పేరును కృష్ణా జిల్లాకి ఎందుకు పెట్టలేదు, వంగవీటి మోహన్ రంగా కోసం మీరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని, కాంగ్రెస్ గాని, తెలుగుదేశం గాని, జనసేన గాని ఏం చేశాయని చెప్పి నేరుగా ఆమె వ్యాఖ్యానించడం అనేది కాపుల్లో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించే పరిణామంగా మారిందని చెప్పవచ్చు. మొత్తానికి ఏదేమైనప్పటికీ Vangaveeti Asha Kiran చేసినటువంటి వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా కాపు వర్గంలో ఒక కొత్త ఆలోచనకు, కొత్త సమాలోచనకు, కొత్త సమీకరణకు దారి తీస్తుందా అనే పరిమాణ పరిణామాలు మాత్రం ఖచ్చితంగా వినిపిస్తున్నాయి.